Assalamu alaikum warahmatullahi wabarakatuh. A very warm good afternoon. क्योंकि इस दिन ज्योति सावित्री पैदा हुई कि भारत की पहली खातून मुअल्लिमा।
మీకు అందరికీ చక్కగా పాదాలు తెలంగాణ ప్రభుత్వం గతంలో ప్రముఖ నాయకురాలు ఆమె.
ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక నిలిచిపోయే ఓ ఘట్టం ఇది. ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ఓ సావిత్రిబాయిని ఒక ఉపాధ్యాయురాలుగా తొలి భారతదేశంలో మొట్టమొదటి టీచర్గా గుర్తింపు తెచ్చుకున్న Savitribai Phule Jayanthi సందర్భంగా 194 జయంతి ఈరోజు. కనుక 194 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటికీ ఎప్పటికీ నాటికి నేటికి ఏనాటికి కూడా ఒక ధృవతార నిలిచిపోయింది. ఆమెనే మన సావిత్రిబాయి పూలే. ఈరోజు ఇంతమంది దగ్గర దగ్గర ఒక 400 మంది ఈరోజు ఇక్కడ కూర్చున్నారంటే దీంట్లో హయ్యెస్ట్గా మహిళలే ఉన్నారు. కనుక రాబోయే తరానికి మీదే ఈ యొక్క దేశం, ఈ ప్రపంచమంతా కూడా ఒక మహిళ వల్లనే, ఒక ఉపాధ్యాయుల వల్లనే ఈ జగత్ మొత్తం కూడా నడుస్తూ ఉంది. ఒక డాక్టర్ కావాలన్నా, ఒక సైంటిస్ట్ కావాలన్నా, ఒక రాజకీయ నాయకుడు కావాలన్నా వీరందరూ కూడా తయారు చేసే యంత్రం ఒక టీచర్. కనుక ఇంత గొప్ప అవకాశం మనకు అందరూ కూడా ఆమె వల్ల లభించింది. పూర్వకాలంలో మహిళలంటేనే చదువుకు దూరంగా పెట్టే రోజుల్లో మన ఆ ఎన్నో ఈచడింపులకు, ఎన్నో కష్టాలకు భరించి ఈరోజు ఆమె పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిన్ననే ఆమెకు ఆ యొక్క Savitribai Phule యొక్క జయంతి ఉత్సవాలను ఒక ఉపాధ్యాయురాలుగా ఆమెకు గుర్తింపు ఇవ్వడం జరిగింది. ఇట్లానే భారతదేశ ప్రభుత్వం కూడా ఇలాంటి మహానీయులను వెలికితీసి వాళ్ళ జన్మదినాలను గొప్పగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కనుక ప్రతి ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుడు అందరూ కూడా మనం బోధించే ప్రతి ఒక్కరు కూడా నిస్వార్థంగా మనము దేశానికి ఒక మంచి స్వామి వివేకానంద, ఒక అబ్దుల్ కలాం, ఒక సావిత్రిబాయి పూలే ఇట్లా ఎంతో మందిని తయారు చేసే ఒక యంత్రంలా ఒక మంచి నైపుణ్య గల విద్యార్థులను తయారు చేసే బాధ్యత మీ అందరిపైన ఉంది. కానీ
ఈరోజు జిల్లా కేంద్రంలోని డైట్ కాలేజీలో Savitribai Phule 194వ జయంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీనికి మన డైట్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు, తర్వాత బీసీ మేధావుల సంఘం అధ్యక్షుడు పాండురంగ సార్, ఆ తర్వాత కార్యదర్శి ప్రభాకర్ గారు, ఆ తర్వాత ఈ ప్రిన్సిపాల్ సిరాజుద్దీన్ గారు, తర్వాత రామకృష్ణ గారు, మిగతా అందరూ కూడా పెద్దలు ఇక్కడ హాజరు కావడం జరిగింది. మహిళా ఉపాధ్యాయులకు, తర్వాత మహిళా కౌన్సిలర్ అయిన కౌన్సిలర్ గారికి అందరూ కూడా సన్మానించి జ్యోతిరావు పూలే, మహాత్మా సావిత్రిబాయి పూలే యొక్క ఆశయాలను తప్పకుండా అందరం కొనసాగిద్దామని చెప్పేసి ఈరోజు డైట్ కాలేజీ విద్యార్థిని విద్యార్థుల సమక్షంలో అందరూ కూడా ప్రతిజ్ఞ పూనడం జరిగింది. ఈరోజు సావిత్రిబాయి పూలే అంటే అందరికీ చదువు, సావిత్రిబాయి పూలే అంటే ఒక విజ్ఞానం వెలుగు, సావిత్రిబాయి పూలే అంటే ఒక చదువుల మహా మహా ఉపాధ్యాయురాలు. అట్లాంటి సావిత్రిబాయి పూలే యొక్క జయంతిని డైట్ కాలేజీలో జరుపుకోవడం, దానికి సిబ్బంది మొత్తం కూడా సహకరించడం అనేది అభినందన విషయం. మనం సావిత్రిబాయి పూలే ఆశయాలను కొనసాగించడం అంటే భవిష్యత్తులో ఆమె యొక్క అడుగుజాడల్లో మనం చదువుతూ ఇంకో 10 మందికి చదువు నేర్పడం, మనం వెలుగుతూ ఇంకో 10 మందికి వెలుగునివ్వడం అనేది ప్రధాన విషయం, ప్రధానమైన నివాళి అర్పించినట్లయితుంది. అప్పుడే మనం వారికి నిజమైన నివాళులు అర్పించినట్లయితుంది. లేకుంటే ఆమెను గౌరవించినట్లు కాదు. ఎప్పుడైతే ఆమె ఆశయాలను ప్రభుత్వాలు, సమాజం అందరూ కూడా గౌరవించి కొనసాగిస్తారో అప్పుడు మాత్రమే సమాజానికి మంచి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ డైట్ కాలేజీలో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు.
రోజు సావిత్రిబాయి 194వ జయంతి సందర్భంగా మళ్ళీ ఈ కార్యక్రమంలో డైట్ కాలేజీలో మన ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. మళ్ళీ ముఖ్యంగా ఆ రోజులలో మహిళలకు చదివేందుకు అనే మహిళలకు చదువు చెప్పడానికి కూడా ఎవరు ముందుకు రాకపోతున్నారు. ఆ రోజులలోనే సావిత్రిబాయి పూలే మరియు మహిళలకు తన రోడ్డు మీద నడుస్తుంటే, ఆ రోజులలో నడుస్తుంటే పేడ నీళ్ళు చల్లేవాళ్ళు, ఆమె ఎందుకు చదువు ఎందుకు, మహిళలకు చదువు ఎందుకు అని. అలాంటి రోజులలో కూడా ఆమె ధైర్యంగా వచ్చి మహిళలకు ఎంతోమందికి చదువు నేర్పడం జరిగింది. మరి అదేవిధంగా ఈ రోజులు ఆమె వేసిన పునాది వల్లనే ఈరోజు మహిళలు 99% ఈరోజు ఎడ్యుకేషన్లో ముందున్నారు. ఈరోజు చూస్తున్నాం మనం, డాక్టర్లు కానివ్వండి, లాయర్లు కానివ్వండి, రాజకీయ పదంగా కానివ్వండి, విద్యార్థులు ఈరోజు టీచర్లు కానివ్వండి, ఎన్నో కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమంలో మహిళలు కూడా మళ్ళీ సావిత్రిబాయి వేసిన అడుగుజాడలలో నడిచే ఈరోజు ఈ కార్యక్రమంలో మళ్ళీ ఎంతోమంది మహిళలు ముందుకొచ్చి చదువుకుంటున్నారంటే ఆమె వేసిన పునాదే. కాబట్టి మీరందరూ ముందు ముందుగా ఇంకా మంచి పొజిషన్లోని మంచిగా చదువుకొని దేశానికి మంచి చదువు మనం మీరు చదువుకుంటూ మీ పక్కలో ఉన్న విద్యార్థులకు కూడా మీరు చదివి నేర్పినప్పుడే మనం సావిత్రిబాయి ఫులే అడుగుజాడలో నడుస్తున్నామని మనం గ్రహించాలి. కాబట్టి మీరందరూ కూడా మీరు చదువుతూ మహిళలకు మీరు ముందు ఉండి మీరు చక్కగా వాళ్ళకి విద్యను అందిస్తుంది ఇవ్వాలని కోరుకుంటూ.